హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వినబోయే విషయం నిజంగా నమ్మలేనంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం ఒక నాణెం గురించే కాదు, ఇది ఒక ఆశ్చర్యకరమైన చరిత్ర, మతపరమైన మహిమ, ఒక కలెక్టర్ల కళ గురించి కూడా. అవును ఫ్రెండ్స్, న్యూఢిల్లీలో జరిగిన ప్రైవేటు నాణాల వేలంలో వైష్ణోదేవి నాణెం ఏకంగా ఐదు కోట్లకు అమ్ముడైందని అధికారికంగా ప్రకటించబడింది. ఇది ఇప్పటివరకు భారత్లో నాణాల కోసం చెల్లించబడిన అత్యధిక ధరల్లో ఒకటిగా నిలిచింది. ఈ నాణెం పవిత్ర నిధిగా భావించబడుతోంది. దీనిపై మాత వైష్ణోదేవి యొక్క మూడు స్వరూపాల చిత్రం ఉంది: మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి. నాణెం వెనుక వైష్ణోదేవి ఆలయ దర్శన సీన్, త్రికూట పర్వతాలు మెరుగైన శిల్పకళతో కనిపిస్తాయి. ఇది చక్కగా ఒక బంగారు మిశ్రమంతో తయారవుతుంది. పంచలోహాలతో తయారు చేసిన అరుదైన రూపం ఈ నాణెం పంతొమ్మిది వందల తొంభైలలో వైష్ణోదేవి ట్రస్ట్ నుంచి కొన్ని ముఖ్యమైన భక్తులకు మరియు భారత సైన్యంలో విశేష సేవ చేసిన వారికి గిఫ్ట్గా ఇవ్వబడిందట. దాదాపు వందకు తక్కువ నాణాలు మాత్రమే తయారు చేయబడ్డాయని తెలుస్తోంది. అవి కూడా ఇప్పటికీ చాలా అరుదైనవి. దాంతో మార్కెట్లో దీని విలువ అమాంతం పెరిగింది. ఈ మధ్య ఓ ముంబై ఆధారిత కలెక్టర్ దీనిని ఓ ప్రైవేట్ వేలం ద్వారా కొనుగోలు చేశాడు. వేలం ప్రారంభ ధర ఒకటి పాయింట్ ఐదు కోట్లు ఉండగా చివరికి బిడ్డింగ్ పెరుగుతూ ఐదు కోట్లను తాకింది. ఇదే విషయాన్ని ఆ వేలం సంస్థ వెబ్సైట్లో అధికారికంగా పోస్ట్ చేసింది. అంతేకాకుండా ఈ నాణెంపై సర్టిఫికేట్ ఆఫ్ అథెంటిసిటీ కూడా ఉంది. దీనివల్ల ఇది మోసపూరితంగా కాదు అని నమ్మకలిగింది. ఉన్న భక్తి, ఆధ్యాత్మికత మరియు చరిత్ర దీన్ని ఓ విలువైన మునుపటి సంపదగా మార్చింది. వైష్ణోదేవి భక్తులు ఈ నాణెం చూసిన వెంటనే పూజా గృహాల్లో ఉంచుతారు. ఎందుకంటే ఇది లక్ష్మీ కటాక్షానికి సూచికగా భావించబడుతోంది. జాతీయ స్థాయిలోనూ దీని విలువ గురించి చర్చ మొదలైంది. ఓ విదేశీ కాయిన్ కలెక్టర్ ఇది విదేశాలకు తీసుకువెళ్లే ప్రయత్నం కూడా చేశాడని సమాచారం. కానీ భారత ప్రభుత్వ ఆస్తుల ప్రొటెక్షన్ చట్టాల కారణంగా అది సాధ్యపడలేదు. ఇప్పటివరకు వైష్ణోదేవి నాణెం గురించి చాలామంది విన్నారు. కానీ ఇది నిజంగా ఐదు కోట్లకు అమ్ముడైందనే విషయం జనాల్లో బోలెడంత ఆసక్తిని రేకెత్తిస్తోంది. దీంతో నకిలీ నాణాలు మార్కెట్లోకి వచ్చేస్తూ ఉన్నాయి. అందుకే ఈ నాణెం మీద మీ దగ్గర ఉందని మీరు భావిస్తే ముందుగా దాని ప్రామాణికతను ఒక నాణ పరిశోధన సంస్థలో ధృవీకరించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.